త్రికాల జ్ఞానం. అందుకనే బాబా త్రినేత్రుడని కూడా అంటారు. మానవులను ఉద్ధరించడానికి మహాత్ములు జ్ఞానామృతాన్ని అందరికీ పంచుతున్నారు. మానవులను, మన మానవులను, వాళ్ళు మహాత్ములు. మానవులను ఉద్ధరించడానికి ఇక్కడ అవతారం దాలుస్తారు. మహాత్ముల నామంలో ఎంతో మహత్యం ఉంటుంది. వాళ్ళ నామస్మరణ ఒక్కసారి మనం స్మరిస్తే మన జన్మ తరించిపోతుంది. ఎక్కడైనా జై ఫులాజీ బాబా అన్న, జై గురుదత్త అన్న, ఏదో ఒక సంతు మహాత్ముల గురునామం స్మరించినట్లయితే అక్కడ ఎన్ని బాధలున్నా, సంకటాలున్నా, ఎన్ని మానసికంగా ఏదున్నా కూడా ఆ మనసు, ఆత్మ శాంతి, సమాధానం లభిస్తుంది అక్కడ. ఈ జ్ఞానము విశ్వంలో ఎక్కడ వెతికినా మీకు దొరకదు అంటున్నారు బాబాగారు. ఇక్కడ ఈ ఆత్మజ్ఞానం మీకు ఎక్కడ వినరు, ఇక్కడ దొరకదు. అందుకని ఈ జ్ఞానం విశ్వమంతటా వ్యాపించాలని బాబాగారి యొక్క తపన ఉంది. బాబాగారి జ్ఞానము విశ్వమంతా వ్యాపించాలని అంటున్నారు. బాబాగారికి ఒకటే తపన, ప్రతి ఒక్కరికి నా జ్ఞానము అందాలి. ఈ నా గ్రంథాలు నా ప్రాణం అంటున్నారు బాబాగారు. బాబాగారి యొక్క ఆధ్యాత్మిక అరుణోదయ గ్రంథము, ఆధ్యాత్మిక జ్ఞానామృత సాగర గ్రంథాలు, గురూజీ రాసిన స్తోత్రాలు, ఇవన్నీ బాబాగారి యొక్క ప్రాణం అంటున్నారు. ప్రాణం నా జీవం అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారికి 33 కోట్ల దేవుళ్ళు ఇక్కడే మనలోనే ఉన్నారని దర్శించుకున్నారు. 33 కోట్ల దేవుళ్ళను తనలోనే దర్శించుకున్నారు. అంటే మనుషుల లోపలనే బాబాగారు దర్శించుకున్నాను అంటున్నారు. నాకు మీలోనే కనబడుతున్నానని అంటున్నారు కూడా. ఇంకా మీ అందరి లోపల నాకు ఆ 33 కోట్ల దేవుళ్ళు నాకు కనిపిస్తున్నారు అని అంటారు బాబా. వీటిని అలాగే ఉంచకండి, ఈ గ్రంథాలను అలాగే ఉంచకండి, ప్రపంచమంతా ప్రచారం చేయండి, విశ్వమంతా ఈ జ్ఞానాన్ని ప్రచారం చేయండి, అలాగే ఉంచకండి. మీరు ఈ జ్ఞాన జ్యోతిని పెంపొందించండి, నా గ్రంథాలను చదివి చూడండి అంటారు బాబాగారు. ముందు నా గ్రంథాలను చదివి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ జ్ఞానం ఎక్కడ దొరకదు మీకు. నేను చెప్పే జ్ఞానము ఈ గ్రంథాలలో ఉంది.